నెల్లూరు జిల్లా కావలి సబ్ డివిజన్ పరిధిలోని కొండాపురం పోలీస్ స్టేషన్లో గానుగపెంట గ్రామానికి చెందిన బంకా ధనమ్మ అనే మహిళ నవంబర్ 27 తేదీ సాయంత్రం వచ్చి, నా భర్త మేకలు తోలుకెళ్ళాడు, ఉదయాన్నే ఇంతవరకు ఇంటికి రాలేదు, మేకలు కూడా కనబడడం లేదు, నా భర్త ఇంటికి రాలేదు అనేసి ఆ రోజు రాత్రి కొండాపురం పోలీస్ స్టేషన్కి వచ్చి కేసు ఇవ్వడం జరిగింది. ఈ విషయంగా కొండాపురం పోలీస్ స్టేషన్లో మ్యాన్ మిస్సింగ్ కేసు కూడా రిజిస్టర్ చేశాము. రిజిస్టర్ చేసి అతని కోసము గాలించారు. ఆ అడవుల్లో ఎక్కడా కనబడలేదు. మరుసటి రోజు ఉదయం గానుగపెంట అడవులోనే ఒక ఏరియాలో ఈ ధనమ్మ యొక్క భర్త బంక తిరుపాలు సన్ ఆఫ్ గురవయ్య, 52 సంవత్సరాలు, అతని శవం పడి ఉండింది. ఈ విషయంగా మాకు కంప్లైంట్ వస్తే నేను, మా సిఐ గారు, ఎస్ఐ గారు అందరం అక్కడికి వెళ్ళాము. ఆ వ్యక్తిని ఎవరో కత్తితో గొంతు మీద పొడిచి చంపేసినట్టుగా తెలియవచ్చింది. వెంటనే కేసు రిజిస్టర్ చేసి, మర్డర్ కేసు రిజిస్టర్ చేసి ఇన్వెస్టిగేషన్ ప్రారంభించాము.